Hi hello welcome back to Mokshyagnu Vlogs. మేమైతే వై జంక్షన్ దగ్గర ఉన్న ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడింగ్ షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ మేము ఎందుకు వెళ్ళామన్నది ముందు ముందు చెప్తాను నేను. మా వీడియోస్ అయితే చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఈ మిషన్ కనిపించే మిషన్ వచ్చి త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్. ఆ పూసలు కుట్టే పార్ట్ అలానే ఇటువైపు చిప్స్ కుట్టే పార్ట్ వే మళ్ళీ సపరేట్ అండి, మనం వేయించుకోవాలి అది. ఆ పూసలు కుట్టేది వచ్చి నైంటీ థౌజండ్ అంట, ఆ చిప్స్ కుట్టేది ఫైవ్ థౌజండ్ అంట. మొత్తం మనకు కావాలంటే వాళ్ళు ఫిట్ చేసిస్తారంట. ఈ మిషన్ వచ్చి ఫోర్ ఫోర్ ల్యాక్స్. అది two hands at a time ఒకేసారి స్టిచ్ చేస్తుందంట. ఈ మిషన్ వచ్చి త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్. మేము తీసుకునేది ఇప్పుడు ఈ మిషనేనండి. ఆ పక్కన పార్ట్ అనేది సపరేట్ అనమాట, మా అక్క చూస్తుంది కదా, అది వచ్చి నైంటీ థౌజండ్ అంట. మనం కావాలంటే ఇన్స్టాల్ చేసిస్తారంట. కానీ అది ఇప్పుడు చాలా పెద్ద పోసు కుడుతుంది అనమాట, పెద్ద లుక్ లేదు. అలానే ఫోటో ఫ్రేమ్స్ అవి చేసుకోవచ్చంట మనం ఈ మిషన్ మీద. దేవుడి ఫొటోస్, అదే మన ఫ్యామిలీ ఫొటోస్ అవన్నీ కూడా దానికి షీట్స్ సపరేట్గా ఉన్నాయి. అక్కడ మీటర్ వచ్చి థర్టీ రూపీస్కి అమ్ముతున్నారు. మేమైతే ఇంకా త్రీ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్ చెప్పారు కదా, అలా మాకు కాస్ట్ తగ్గించండి ఎంతకు వస్తుంది మొత్తం అంతా ఫైనల్ చేస్తే త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్కి అయితే ఇచ్చారు మిషన్. ఆ మిషనే ఎలా కుడుతుంది ఏంటనేది మేము ట్రైల్ చూపించమన్నాము, అది ఆన్ చేసి చూపిస్తున్నారనమాట. నార్మల్ బ్రదర్ మిషన్కి దీనికి వేరియేషన్ వేరియేషన్ ఏంటంటే, బ్రదర్ మిషన్ అనేది మనం అది చిన్నది సింగిల్ నీడిల్ వస్తుంది, థ్రెడ్ ఏ కలర్ కావాలితే ఆ కలర్ మార్చి మార్చి కుట్టుకోవాలన్నమాట. ఇది అలా కాదు, ఒకసారి మనం మీటర్ క్లాత్ పెట్టేసుకోవచ్చు. అలానే మనం డిజైన్లో ఎన్ని కలర్స్ అనేది యాడ్ చేయాలనుకుంటున్నామో అన్ని కలర్స్ ఒకసారి మనం పక్క పక్క నీడిల్స్కి యాడ్ చేసి వదిలేస్తే అది దాని అంతట అదే కటర్ కట్ చేసుకుంటుంది అనమాట. నీడిల్లోకి దారం కూడా ఎక్కించుకుంటుంది. ఒక తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అదే కలర్ మార్చి స్టిచ్ అనేది చేస్తుంది అనమాట. మనకి బ్యాక్ నెక్ అంతా ఒకసారి front neck, back neck, hands ఒకదాని తర్వాత ఒకటి స్టిచ్ చేసేస్తుంది. మనకి మీటర్ ముక్క అక్కడ అటాచ్ చేసి ఉంచేసుకోవచ్చు మనం. అదే బ్రదర్ మిషన్ అయితే హాఫ్ నెక్ వేసిన తర్వాత మళ్ళీ హాఫ్ నెక్ పెట్టుకోవాలి. అలానే హ్యాండ్స్ కూడా ఆల్ ఓవర్ వర్క్ అయితే టూ టైమ్స్ మనమే మార్చి మార్చి పెట్టుకోవాలి. ఇది అలా కాకుండా ఒకసారి సింపుల్గా మనకు అయిపోద్ది అనమాట, ఎక్కువ పని ఉండదు. అలానే కొంచెం బ్రదర్ మిషన్ కంటే ఇది కొంచెం ఫాస్ట్గా కూడా వర్క్ అవుతుంది. అలానే ఇంక మేము చూసి ఇంకా ఈ మిషన్ అయితే ఫైనల్ చేసాము. త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్కి అయితే ఇస్తానన్నారు. ఇంకా దీనికైతే ఫస్ట్ మనకి అక్కడ రెడీగా మిషన్స్ అనేవి ఉండవంట. మనం అడ్వాన్స్ అనేది పే చేస్తే మనకి వన్ వీక్లో మిషన్ అనేది తెప్పిస్తారంట. అలానే మనం ఈ వన్ వీక్లో కూడా వాళ్ళు మనకి డెమో చెప్తారంట, అది మనం ఎలా యూజ్ చేయాలి, అసలు దానికి మనం వర్క్స్ మనం ఎలా పెట్టుకోవాలి, అది మొత్తం సెట్టింగ్స్ అన్నీ కూడా నేర్పిస్తారంట. డెమో క్లాస్ లాగా మనకి టూ త్రీ డేస్ రమ్మని చెప్పారు. అలానే మొత్తం మనకి అందులో వర్క్ ఏ వర్క్కి ఎంత కాస్ట్ తీసుకోవచ్చు ఏంటి అన్నది కూడా వాళ్ళే మనకి చెప్తారంట. అలానే ఇంకా మనకి దానికి సర్వీసింగ్ ఏంటి అవన్నీ వచ్చి టూ ఇయర్స్ వరకు వారంటీ అయితే ఇచ్చారు. టూ ఇయర్స్ లోపు అయితే మనకి ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళే చేసిస్తారంట. దాని తర్వాత అయితే మనకి ఆ పార్ట్స్ని బట్టి కాస్ట్ అనేది మనకి వేస్తారంట. సర్వీసింగ్ సెంటర్ కూడా మనకి ఇంకా దగ్గరలో ఇది ఉంది కదా అలాగనేసి మేమైతే ఈ ట్రిపుల్ ఆర్ మిషన్ అనేది తీసుకుందామని అనుకున్నాము. అది కూడా మనకి సింగిల్ పేమెంట్ అయితేనే త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్ అంట. ఈఎంఐ మీద తీసుకుంటే త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్కి మిషన్ వస్తుందంట. మళ్ళీ మనకి ఈఎంఐ మొత్తం ఇప్పుడు బ్యాంక్ వాడు ఇంట్రెస్ట్ వేస్తాడు కదా, అది వచ్చి మొత్తం మీద ఒక సెవెంటీ ఫైవ్ థౌజండ్ అలా మనకి ఎక్స్ట్రా అవుతుందంట. సింగిల్ పేమెంట్ కాబట్టి మాకు త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్కి ఇస్తున్నారు. ఫస్ట్ అయితే మేము టెన్ థౌజండ్ పే చేసి వచ్చాము ఆ రోజు. మిషన్ వచ్చిన రోజు మళ్ళీ త్రీ ల్యాక్స్ పే చేయాలి. కానీ ఒకసారి అయితే డేర్ అయితే చేస్తుంది మా అక్క. ఎందుకంటే కొన్న తర్వాత మిషన్ కొన్న తర్వాత ఖాళీగా అయితే ఉంచుకోలేము కదండి. అంత పెట్టుబడి పెట్టిన తర్వాత మనకి కస్టమర్స్ అనేవాళ్ళు కావాలి. కస్టమర్స్ ఎలాగంటే మనకి ఇవి ఇంటికి వచ్చేవాళ్ళు తక్కువ ఉంటారు. మనకి దగ్గరలో నియర్ బై స్టిచ్చింగ్ షాప్స్ ఉంటాయి కదా, మనం అక్కడికి వెళ్ళి మాకు ఇలా మిషన్ ఉంది, మాకు మీకు స్టిచ్చింగ్కి ఇస్తాము, మాకు ఏమైనా వర్క్స్ వస్తే మీరు కొంచెం అదే కొంచెం వాళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ వేసుకొని వర్క్స్ అయ్యి అప్పచెప్పండి అని మనమైతే కొంచెం అటు ఇటు తిరగాలి షాప్స్కి అదిని. అలా అయితేనే మనకి కస్టమర్స్ అనేది వస్తుంది. అంతేగాని మనం ఇంటి దగ్గర మిషన్ పెట్టుకొని ఫ్లెక్స్ ఏది పెట్టినా అంత బేగా రారండి కస్టమర్స్. ఎందుకంటే ఆల్రెడీ మా పక్క పోర్షన్లోనే ఒక ఆవిడ స్టిచ్ చేస్తారనమాట. ఆవిడే వెళ్ళి తెచ్చుకుంటారు షాప్స్కి అదిని. ఏ బిజినెస్ అయినా కూడా first starting two three months మనకి కష్టంగానే ఉంటుంది. అంతే కదా. అదిగోండి అదే మదర్ బోర్డ్ దానికి. అది మొత్తం మనకి ఎలా ఉం దాంట్లో మనం ఎలాగ ఇన్స్టాల్ చేసుకోవాలి మొత్తం అంతా ఆవిడ డెమో చెప్తారంట. త్రీ త్రీ ఫోర్ డేస్ అయితే కన్ఫర్మ్గా వెళ్ళాలి మనము. ఎందుకంటే మొత్తం మిషన్ కోసం తెలుసుకోవాలి కదా. దానికి ఎమర్జెన్సీ బటన్ కూడా ఒకటి ఉంది. ఇన్ కేస్ ఏదన్నా మనకి వార్నింగ్ లాగా ఏదన్నా సౌండ్ వచ్చినా చేసినా మనం వెనక్కి వెళ్ళి ఆపేంత టైం ఉండదు కదా, మిషన్ ఖరాబ్ అవ్వకుండా ఫ్రంటే ఒకటి ఎమర్జెన్సీ బటన్ ఉంది. అది నొక్కితే వెంటనే మొత్తం మిషన్ అనేది ఆఫ్ అయిపోద్దంట. మనకైతే మిషన్తో పాటు ట్వెల్వ్ థ్రెడ్స్ ఇస్తారంట. కానీ సింగిల్ పేమెంట్ అని మాకు ఇప్పుడు హండ్రెడ్ థ్రెడ్స్ ఇస్తానన్నారు. హండ్రెడ్ థ్రెడ్స్తో పాటు జెర్రీ థ్రెడ్స్, సిల్వర్ థ్రెడ్స్ కూడా ఇస్తారు. ఇంకా ఎక్స్ట్రా ఏవో చెప్పారు ఇస్తాం అలాగనేసి. మొత్తం అన్నీ మనకు వాళ్ళు ఇచ్చిన రోజే తెలుస్తుంది. మొత్తం స్టోర్ ఇది పైన ఉన్నదనమాట. ఈ షాప్లోనే డిజైనింగ్ నేర్పిస్తున్నారు. అలానే అదేంటి థ్రెడ్స్, ఫ్యాబ్రిక్ అది కూడా మనకు తక్కువ కాస్ట్‌లో దొరుకుతుందండి. వీళ్ళు డెమోకనేసి మనకి వర్క్ చేసి చూపిస్తారు కదా! ఆ బ్లౌజ్ పీస్‌లన్నీ కూడా పై ఫ్లోర్‌లోని సేల్‌కైతే పెట్టేశారు. చాలా తక్కువ కాస్ట్‌కి టూ హండ్రెడ్, త్రీ ఫిఫ్టీ అలా పెట్టారు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఎవరైనా తీసుకోవాలనుకుంటే కన్నా వెళ్ళి తీసుకోవచ్చు. ఇంక శారీకి ఒకటి ఫుల్ వర్క్ వేశారు. ఆ పూస వర్క్ వచ్చింది కదా, అది మొత్తం వర్క్ వేసి అక్కడ పెట్టారు. అయితే మాకు పైనకి వెళ్ళి చూడండి స్టోర్ అంతా మొత్తం మీకు కావాల్సినవి ఏమన్నా ఉంటే తీసుకోండి అంటే మేము పైకి అనేది వెళ్ళాము. ఇది ఫోర్ ఫ్లోర్స్ ఉంది. ఒక దాంట్లో నేర్పిస్తున్నారు. అలానే ఒక ఫ్లోర్లోనేమో మొత్తం మనకి ఇచ్చే మెటీరియల్, అలానే ఈ సేల్కి కూడా పెడతారంట. వచ్చి తీసుకుంటారంట మనం అక్కడ మిషన్ కొనుక్కున్న వాళ్ళు. అది మిషన్ ఆయిల్ అండి, స్ప్రేలా ఉంటుంది. జస్ట్ స్ప్రే చేసుకోవడమే. ఇన్ని మంత్స్‌కనే ఉంటుంది అనుకుంటా చెప్తారు మొత్తం అంతా మనకి మిషన్ ఇచ్చిన రోజు. ఫ్యాబ్రిక్ కూడా చాలా తక్కువ కాస్ట్‌కి ఉందండి ఇక్కడ. నేను చెప్పాను కదా టూ ల్యాక్స్ మిషన్ అని. ఇది వచ్చి సింపుల్ వర్క్ అయితే నెక్ మొత్తం ఒకసారి వేస్తుంది, హ్యాండ్ మొత్తం ఒకసారి వేస్తుంది. అదే ఆల్ ఓవర్ వర్క్ అయితే టూ అదే రెండు సార్లు కింద పెట్టుకోవాలంట. ఇది వచ్చి టూ ల్యాక్స్ అంటండి మిషన్. కాస్ట్ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉన్నది మిషన్. ఎందుకంటే ఇది రోబోట్లాగా మనం చేసే పని అదే చేస్తుంది కదా, దానికి అంత కాస్ట్. ఇంకా ఏదైతే అదయింది. మా అక్క అయితే డేర్ చేసి త్రీ ల్యాక్స్ టెన్ థౌజండ్ అయితే పెట్టుబడి పెడుతుంది. మంచిగా అదే మనకి మంచిగా నడవాలని అయితే అనుకుంటున్నాం మేమైతేని. కస్టమర్స్ బాగా వచ్చి, ఏముందండి మనకి మిషన్ ఉంది అలాగనేసి రోజుకి బోల్డు డబ్బులు సంపాదించేద్దామంటే అవ్వదు అది. ఎందుకంటే నిదానంగా కుడుతుంది. రోజుకి నార్మల్ వర్క్స్ అయితే త్రీ బ్లౌజెస్ అవుతాయి, హెవీ వర్క్స్ అయితే టూ బ్లౌజెస్ అవుతాయండి మనం పెట్టిన దాన్ని బట్టి. ఎందుకంటే నేను మా పక్క పోర్షన్లోనే డైలీ వర్క్ చేస్తుంది ఆవిడ, నేను చూస్తాను. మనం ఇంక అదే పని మీద అలా పెడుతూ ఉంటే ఆల్ ఓవర్ వర్క్స్ అయ్యి ఉంటే రెండు మూడు బ్లౌజులే అవుతాయండి, అంతకు మించి అవ్వవు. చాలామంది అనుకుంటారు బోల్డు డబ్బులు సంపాదించేస్తారు వీళ్ళు మిషన్ మీద కుట్టడమే కదా అని. అది కూడా మిషన్ టైం ఉంటుంది కదా, దాన్ని బట్టి కుడుతుంది.